దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. మిక్కిలి ప్రియులారా, ఈ ఆదివార పునరుత్థాన శుభములు మనందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను. Especially we are in the Christmas season. ఈ క్రిస్మస్ శుభములతో దేవుడు మన నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మనం చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. ప్రియులారా, దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా, యెహోవాను వెదుకుడి. మీరు వెతికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు అంటాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన లేఖన భాగము. దేశములో మనము సాత్వికంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. He is very much expecting to be a meek people and we just can follow his commandments. న్యాయ విధులు అనుసరించాలి. All generations, they must search to the Lord. If they are searching, they will be righteous people. May Almighty God will definitely preserve when the day of Lord. దేవుని ఉగ్రత దినం వచ్చినప్పుడు మనందరం కూడా దాచబడతాము అనే మాటని ఇక్కడ చూస్తున్నాము. ప్రియులారా, కీర్తన గ్రంథము 105వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధంగా రాయబడినది. యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి. Let us search forever the strength and his mighty. ఆయన శక్తిని మనం వెతకాలని లేఖనం ఇక్కడ తెలియచేస్తున్నది. యెహోవా మీకు దొరుకు కాలమున మందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. When he is very near, let us seek and let us inviting him. 55వ యెషయా గ్రంథము 7వ వచనం. భక్తిహీనులు తమ మార్గములు విడవలెను, దుష్టులు తమ తలంపులను మాపవలెను. వారు యెహోవాను వైపు తిరిగి ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. He will be forgive forever. Yes, the Lord will preserve and he will be giving us comfort and very much giving us to be a great honor.
యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయం 13 వచనం, ఇదే యెహోవా వాక్కు, ఇశ్రాయేలు నీవు తిరిగి రానుద్దేశించిన నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయ క్రియలను నా సన్నిధి నుండి తొలగించుడి అంటాడు. చూడండి, దేవుని యొక్క అటు ఇటు తిరగటం దేవుని మానుకోవాలి. మనం దేవునికి యథార్థంగా ఉండాలి. ఆయన రాకడ కొరకు ఆయన యొక్క యథార్థతను మనం ప్రచురం చేసేవారిగా ఉండాలని లేఖనం ద్వారా తెలియచేస్తున్నాడు. యిర్మీయా 4వ అధ్యాయం 2వ వచనంలో, నీ సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవముతోడని ప్రమాణము చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదం కలుగుకునే అందరు ఆయన యందే అతిశయపడుదురు అంటాడు. దేవుడు తన కృపను మనకు పాత్రలుగా చేయటానికి, ఆయన మనకి అతిశయపడటానికి అధికారం ఇస్తున్నాడు. యిర్మీయా 29:12, మీరు నాకు మొర్ర పెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వచ్చురేని, నేను మీ మనవి ఆలకింతును అంటాడు. Yes, He will be listening for us. He will be very much encouraging us when we are searching him with whole heart. అక్కడ 29:13లో మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనస్సు నన్ను గురించి విచారణ చేయు ఎడల మీరు నన్ను కనుగొందురు అంటాడు. Will definitely find him. Hosea 7:10, ఇశ్రాయేలుకున్న అతిశయాస్పదము అతని మీద సాక్ష్యం పలుకును. ఇంత జరిగినను వారు తమ దేవుడైన యెహోవా యొద్దకు తిరగక ఉన్నారు, ఆయన వెతకక ఉన్నారంటాడు. God is very much expecting us to be turned towards Him. He will be giving us the peace and prosperity. It is what God's plan. We just can turn towards Him. Hosea 10:12 విధంగా రాయబడింది. నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెతుకుటకు ఇదే సమయం గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లు ఇదివరకు దున్నని బీడు భూములను దున్నుడి అంటాడు. What is meant by the Christmas? Christmas is nothing but we just can proclaim his good news. Those people in the darkness, ఎవరైతే చీకట్లో ఉన్నారో వారికి శుభవార్తని ప్రకటించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఆమోసు 5:4-6 వచనం, ఇశ్రాయేలుతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురంటాడు. If you come to me, you must live. God want to give us the eternity, eternal. We can live forever. It is what God's plan.
అంత మాత్రమే కాదు, 5వ అధ్యాయం 14 వచనంలో, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 14 వచనం, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదుకుడి, ఇలాగ చేసినలా మీరను కొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా మీకు తోడుగా ఉండునంటాడు. We just can search him, then God will definitely appear for us. He will be very much near to us. ఆయన మనకు తోడుగా ఉంటాడన్న మాటని ఇక్కడ లేఖనంలో మనం చూడగలుగుతున్నాము ప్రియులారా. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 15 వచనం, కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి, ఒకవేళ దేవుడును సైన్యములకు యెహోవా యోసేపు సంతతిలో శేషించిన వారిని కనికరించును అంటాడు. దేవుడు ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటున్నాడు. ఆయన మనకు తన కృపని అనుమతించేటువంటి దేవుడుగా మనకున్నందుకు దేవుని మనం కొనియాడాలి, కీర్తించాలి, ఘనపరచాలి. మత్తయి 7:7లో అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంటాడు. We just can ask him. ఈ పండగ శుభముల్లో దేవుని మనం అడగాలి. కొన్నిసార్లు మనము అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును అంటాడు. మనం అడిగి దేవుని దగ్గర నుంచి పొందుకునే వారిగా ఉండాలని కోరుకుంటున్నాం. మత్తయి 7:8లో అంటాడు, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెతుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును. పేర ప్రార్థన నీ ఆయుధముగా మారాలి. నీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన అనేది ఒక ప్రాముఖ్యమైన అంశంలో మనం జ్ఞాపకం చేసుకోవాలని ఇక్కడ ప్రభువు తెలియజేస్తున్నాడు. రెండవ దినవృత్తాంత గ్రంథం 34 అధ్యాయం 27 వచనం, నీ మనసు మెత్తనిదై ఈ స్థలం మీదను దాని కాపరస్తుల మీదను దేవుని పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకుని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచి కనుక నీ మనవి నేను ఆలకించి తిని అంటాడు. తగిన సమయంలో దేవునికి మొరపెట్టి దేవుని దగ్గర నుంచి మనము జవాబు పొందుకునే వారిగా ఉండాలని లేఖనంలో దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నట్టు. 28వ వచనం కూడా మనం చూస్తున్నాం, నేను నీ పితరుల యొద్ద నిన్ను చేర్చుదును, నెమ్మది గలవాడవై నీ సమాధిలోనికి చేర్చబడదువు. ఈ స్థలం మీదకి నీ దాని కాపరస్తుల మీదకి నేను రప్పించే అపాయం నీవు కన్నులారా చూడవంటాడు. When God want to give persecution, we just can not see, because you are love to God, you are asking God. As long as you are asking, He will definitely rescue out of the danger. ఆయన బాధపడకుండా నిన్ను తప్పిస్తాడు. ఆయన ఈ లోకంలో నరావతారులుగా జన్మించిన కారణం అదే. కీర్తన 26 వచనంలో, దీనులు భోజనం చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయములు తెప్పరిల్ల నిత్యము బ్రతుకును అంటాడు.
దేవుడు మనకి ఎల్లప్పుడూ జీవించే కృప, ఆధిక్యత మనకు అనుమతించాడు పిల్లారా. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, 25వ అధ్యాయం కీర్తనలు 8వ వచనం విధంగా రాయబడినది, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడనై ఉన్నాడు, కావున తన మార్గము గురించి ఆయన పాపులకు ఉపదేశించును. He will definitely convey the way of the heaven to the sinners. How is your life? How is my life? We just can testify. God will always testing us whether we are searching him or not. మనం ఆయన వెతుకుతున్నామో లేదో ఆయన మనం వెతుకుతా ఉన్నాడు, మనం అడుగుతా ఉన్నాడు. 25వ అధ్యాయం 9వ వచనం అక్కడే అంటాడు కీర్తనలు, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గం దీనులకు నేర్పును అంటాడు. He will convey the message of his goodness, good news to the poor or capture. దీనులకు సువార్త ప్రకటించుటకు నేను వచ్చానంటున్నాడు. He came, the reason he want to proclaim the good news to the poor and needy. 76వ కీర్తన 9వ వచనం విధంగా రాయబడింది, దేశంలో శ్రమనందిన వారందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను అంటాడు. దేవుని ఉగ్రత నుంచి మనం తప్పించబడాలి ప్రియులారా. ఆయన ఉగ్రత పాలు చేయకుండా, ఆయన ఉగ్రతకు పాలు కాకుండా మనం జాగ్రత్తగా ఉండాలనేది ఇక్కడ దేవుని యొక్క లేఖనము. కీర్తనలు 149వ అధ్యాయము 4వ వచనం, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును అంటాడు. యేసు అనగా రక్షకుడిని అర్థం. దీనులను రక్షణతో నింపుతాడు. He will be fulfill all people of him with salvation. యెషయా 61:1 ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చినది, దీనులకు సువార్తను ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని శుద్ధపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధించబడిన వారికి విముక్తి కలిగించి ప్రకటించుకుని అంటాడు. When you are faithful to the Lord, God will definitely rescue as long as you pray and as long as you seek his face. యిర్మీయా 22:15, నీవు అతిశయింపబడి దేవదారు పలకల గృహమును కట్టించుకున్నట చేత రాజు వగుదు, నీ తండ్రి అన్నపానములు కలిగి నీతి న్యాయములు అనుసరించు క్షేమంగా ఉండలేదా? He will definitely give safety, the goodness towards us. ఆయన ఎల్లప్పుడూ మనకి క్షేమమిచ్చే దేవుడు. 22వ యిర్మీయా గ్రంథం 16 వచనం, అతడు దీనులకు దరిద్రులకు న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికెను, అలాగున చేయుటే నన్ను తెలుసుకొనుట కదా, ఇదే యెహోవా వాక్కు అంటాడు.
దేవుని మనం వెతకాలి, దేవుని సన్నిధికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయము 19 వచనం రాయబడిన, సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాలుగో నెలలో ఉపవాసం, ఐదో నెలలో ఉపవాసము, ఏడో నెలలో ఉపవాసము, 10వ నెలలో ఉపవాసము, యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరమైన పండుగలు అంటాడు. కాబట్టి సత్యమును సమాధానం ప్రియముగా ఎంచుడి. We just can protect truth and peace as long as we live in the earth. మత్తయి సువార్త 5:5 సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అంటాడు. As long as you meek, when God convey regarding Moses, మోషే గురించి చెప్తున్నాడు, నా ఇల్లంతలో నీవు సాత్వికుడి అని చెప్తున్నాడు. God want to testify us. It is God's plan. యాకోబు 1:21లో, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. We just can accept God's word. The word will preserve you. God's word will be protect you. God's word will be save you. So we can just can obey the God's word. దేవుని వాక్యానికి మనం లోబడాలి. యాకోబు 1:22, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించే వారై ఉండవారు అంటాడు. We not only we listen, we just can follow the word. The word will sustain you. The word will protect you. The word will definitely lead you into goodness. 1 పేతురు 3:4, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయాలంకారము మీ హృదయముల అంతరంగము స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది అంటాడు. మన దేవునికి అలాంటి విలువగల వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13 వచనం విధంగా రాయబడింది, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి. దేవుని వాక్యం నిమిత్తమే మనం వేగిరపడటానికి దేవుడు ఓపుకుంటున్నాడు, ఓర్చుకుంటున్నాడు. అక్కడే ఫిలిప్పీ 3:14 విధంగా రాయబడింది, క్రీస్తు యేసునందు దేవుని కలుగు బహుమానం పొందాలని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. Let us concentration on the task. We just can run over to the Lord. దేవుని వైపు నడవాలి, పరిగెత్తాలని దేవుడు కోరుకుంటున్నాడు. 1 తెస్సలోని 4:1 మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు.
God have already given the commandment. We just can understand and we just can follow. 4వ అధ్యాయం 1 తెస్సలోనికీయులకు 4వ అధ్యాయం 10, 11, 12లో, అలాగనే మాసిదోనియా అంతటా ఉన్న మా సహోదరులందరినీ మీరు ప్రేమించిన సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొంది చుండవలనని సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదువు లేకున్నట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములు జరుపుకొనుట ఎందును మీ చేతులతో పని చేయుట ఎందును ఆశ కలిగి ఉండవలనని మిమ్మల్ని హెచ్చరించున్నాను అంటారు. Not only we can looking after into our own, but we can trust in God and see whether God's work when we are doing. మనం ఆయన పని చేస్తున్నది జ్ఞాపకం చేసుకోవాలి. 1వ పేతురు 1వ అధ్యాయము 22, 23 వచనం మనం రాయబడినది. మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగినట్లు మీరు సత్యమునకు విధేయుట చేత మీ మనసులను పవిత్రపరచుకుని వారయుండి ఒకరినొకడు హృదయపూర్వకముగా మిక్కటముగాను ప్రేమించుడి. ప్రేమించుడి. ఏలయనగా దేవుని ప్రేమయందు మనం నిలిచి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, మన దేవుని ప్రేమయందు నిలిచి ఉండాలని చెప్తున్నాడు. 2వ పేతురు 3వ అధ్యాయము 18 వచనం చెప్పి నేను ఈ మాటను ముగిస్తాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంతం దినముల వరకు మహిమ కలుగునుగాక. ఆమేన్. As long as we trust in God, He will sustain, He will rescue out of all problems. మిక్కిలి పిల్లరా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు ఏదైతే తన కృపను మనకు తోడుగా ఉంచుతున్నని వాగ్దానం చేశాడో, వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క పాత్రకి మనము బాధ్యులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో, దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించిన సమస్త దీనులారా, యెహోవాను వెదకుడి. మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన యెడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున దాచబడుదురంటాడు. Is it let us simply concentrate on Him. God will definitely rescue. Let us pray. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, సాయంకాల ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని హెచ్చరిక చేశారు. మాకు కావాల్సిన ఆదరణ ఇచ్చినందుకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. మమ్మల్ని సిద్ధపరిచారు. నేను లేఖన భాగంలో నీ సత్యాన్ని మీరు బోధించడం ద్వారా మేము నీ నిత్య రాజ్యానికి వారసులు సహాయించమని ఇక్కడ ఇచ్చిన సంఘ బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకుని సకల ఘనత మహిమ ప్రభావం అర్పిస్తూ జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరిక చేసిన క్రమాన్ని మేము అనుసరించి మీ నిత్యరాజ్యానికి వారసుడు సహాయించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన పెట్టుకుంటున్నాం తండ్రి.
Amen, amen, amen. హల్లెలూయా. మరొకసారి ఈ ఉదయకాల పునరుత్థాన శుభములు. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.